ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
యేసు ప్రభువారు ప్రార్థన రహస్యంగా ఉంచారు. తాను చేసిన అద్భుతాలు కూడా రహస్యంగానే ఉంచాలని చూశారు. అలాగే ఇతరుల తప్పులు కూడా ఆయన రహస్యంగానే ఉంచాడండి. ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. మనకి ఇద్దరి జీవితాల్లో బాగా అర్థమవుతుంది. యూదా ఇస్కరియోతు, అలాగే సమరయ స్త్రీ. యూదా ఇస్కరియోతు యేసు ప్రభువారిని పట్టుకుంటున్నాడు, యేసు ప్రభువారిని బిట్రే చేస్తాడు, నమ్మక ద్రోహం చేసి ఆయన్ను శత్రువులకు అప్పగించబోతున్నాడు అని యేసు ప్రభువారికి తెలుసు. ఆయన నేను ఈ చిరక ఇచ్చి మీలో నన్ను ఒకళ్ళు నన్ను అప్పగించబోతున్నారు, మీరు ఒకళ్ళు నన్ను అప్పగించబోతున్నాడు అని అన్నప్పుడు శిష్యులందరూ టెన్షన్ పడుతూ నేనయ్యా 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 అని అందరూ అడుగుతారు. అలా అడిగినప్పుడు ఆయన ఎవరితో ఏం చెప్పడు. అయితే యూదా ఇస్కరియోతు కూడా ఏమీ తెలియని ఇన్నోసెంట్ ఫెలోలాగా అంటాడు, అయ్యా నేనా నిన్ను అప్పగించేది అంటే, అప్పుడు ఆయన అంటాడు, నీవన్నట్టే. అంటే ఎంత ఎంత గొప్ప దేవుడు అంటేనండి యేసుప్రభు వారు 12 మంది శిష్యుల్లో ఒకడు అప్పగిస్తున్నాడని 3.5 సంవత్సరాలకు ముందే ఆయనకు తెలుసు. అయితే ఆ 3.5 సంవత్సరాల్లో 11 మంది శిష్యులతో ఏనాడు కూడా ఆ 12వ వ్యక్తి గురించి చెప్పలేదు. ఎంత అద్భుతమైన మనిషో మనసో యేసుప్రభుది. నిజమేనండి. ఆయన వాడే నన్ను అప్పగించబోతున్నాడు, నా సొమ్ము తిని నా తిన్నింటి వాసాలు లెక్క పెట్టబోతున్నాడు, నేను పిలిస్తే వచ్చాడు, నేను ఏర్పరచుకుంటే వచ్చాడు, నా సొమ్ము తింటున్నాడు, డబ్బు సంచి ఉంది కాబట్టి దొంగలాగా అన్ని దుబ్బుతూ ఇప్పుడు నా దగ్గర నన్ను 30 వెండి నాణేలకు నన్ను అమ్మబోతున్నాడు అని చెప్పేసి శిష్యులతో ఎవ్వరితోనూ అనలేదండి. మీకు తెలుసో లేదు, యోహాను సువార్త మనకి అద్భుతమైన మాట కనిపిస్తుంది. ఏంటంటే అది 13వ అధ్యాయము 25, 26, 27లో మనము గమనిస్తే కనుక, అందుకు నేను ఒక ముక్క ముంచి ఎవని చేతికి ఇచ్చితనో వాడే అని చెప్పి ఒక ముక్క ముంచి సీమోను కుమారుడు ఇస్కరియోతు యూదాకి ఇచ్చెను. వాడు ఆ ముక్క పుచ్చుకొనగానే సాతాను వానిలో ప్రవేశించెను. యేసు నీవు చేయుచున్నది త్వరగా చేయమని వానితో చెప్పగా ఆయన ఎందు నిమిత్తము అతనితో అలాగూ చెప్పెను. అది భోజనమునకు కూర్చున్న వారు ఎవరికి తెలియలేదు. గమనించండి, అది ఎవరికీ తెలియలేదంట. అంటే యేసు ప్రభు వారు యూదా ఇస్కరియోతు చేసినటువంటి మిస్టేక్స్ని శిష్యుల దగ్గర పబ్లిక్ చేయలేదు. తాను మారాలి అనుకున్నాడు కనుక తనతోనే చెప్పాడు. ఈరోజు ఒక అద్భుతమైన పాఠం, ఒక వ్యక్తి తప్పు చేస్తే తాను మారాలి అని నువ్వు కోరుకుంటే ముందు డైరెక్ట్గా ఆ తప్పు విషయమై అతనికే చెప్పాలి. ఒకవేళ వేరే వాళ్ళకి చెప్తే ఇతను మారడు. అర్థమవుతుందా? నేను తప్పు చేస్తే నా తప్పు సరిచేసుకోవాల్సింది నేను కనుక నాతో చెప్పాలి తప్ప నాతో చెప్పకుండా నా చుట్టూ ఉన్న వాళ్ళతో చెప్తే ఇంకా నేనెక్కడ మారుతాను? మనం మారం. మనం తప్పు చేసిన వ్యక్తితో తప్ప తన చుట్టూ ఉన్న వ్యక్తులందరితో మాట్లాడతాం, తన తప్పు గురించి ప్రచారం చేస్తాం. తప్పండి, అలా చేయకూడదు. తప్పు చేసిన వ్యక్తి మారాలి అని అంటే ముందు తప్పు చేసిన వ్యక్తితోనే చెప్పండి. తను మార్చుకోకపోతే మనమేం చేయలేం. అంతే తప్ప తను మార్చుకోడు అని చెప్పేసి తనకి చెప్పకుండా మనం వేరే వాళ్ళకి చెప్పడం మాత్రం ఏమాత్రం మంచిది కాదు. యేసు ప్రభు వారు సమరయ స్త్రీ విషయంలో కూడా అదే చేశాడు. ఆవిడ చేసినటువంటి తప్పులను తనకే చెప్పాడు. అందుకే తను ఎంతో సంతోషంగా మళ్ళా వెనక్కి వెళ్ళి తన ఊరు వారితో, నేను చేసిన తప్పులు నాతో చెప్పిన మనిషిని మీకు చూపిస్తాను రండి అని చెప్పింది. ఎంత అద్భుతమో కదా! బా, నేను చేసిన తప్పు నాతోనే చెప్పాడు ఆయన. అసలు ఎంత అద్భుతం అండి. ఈ యొక్క సీక్రెట్ మనం ఎందుకు అర్థం చేసుకోలేకపోతున్నాం? ఒక వ్యక్తి నువ్వు మార్చాలి, ఒక వ్యక్తి బాగుపడాలి నిజంగా నువ్వు కోరుకుంటే నువ్వు ముందు ఆ వ్యక్తి మారేటట్లుగా తన తప్పు తనకు తెలియజేస్తావు. యూదా ఇస్కరియోతుకి ఎన్నో కోణాల్లో నుంచి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా నువ్వే అని చెప్పినా కూడా యూదా ఇస్కరియోతు మారలేదు. మారని తన జీవితం ఎప్పుడైతే తిరుగుబాటు తత్వంతో బండబారిపోయి రాతి హృదయం అయిపోయి ఆ చిరకను పుట్టుకున్నాడో అంతే, ఆ దెబ్బతో అతనిలోకి సైతాను ప్రవేశించింది. అతడు రాత్రి వేళ బయటికి వెళ్ళిపోయినట్లుగా మనం అక్కడ గమనిస్తున్నాం. ఈవిడి తప్పులు ఈవిడితో చెప్పినందుకు ఈ సమరయ స్త్రీ తన బ్రతుకును మార్చుకుంది. తాను వెళ్ళి ఊరందరూ కూడా యేసు ప్రభువుని తెలుసుకునేటట్లుగా వారందరికీ సువార్త చెప్పడానికి ఒక బలమైన సాక్షిగా తను తయారైంది. ఇప్పుడు నువ్వు యూదాలాగా నీ తప్పు నీకు తెలియపరుస్తుంటే నువ్వు వ్యతిరేకిస్తున్నావా? సమరయ స్త్రీలాగా నీ తప్పు నువ్వు తెలుసుకొని దేవుని యొక్క పాదాల దగ్గర క్షమాపణ కోరుకొని ఆయనకి సాక్షిగా నిలుస్తున్నావా? నిర్ణయం నీదే. కానీ యేసు ప్రభు వారు చేసిన పని హైలైట్ అండి. ఎంత అద్భుతం అంటే ఎవరి మిస్టేక్స్ని వారికే చెప్పాడు, పక్కన వాళ్ళకి కాదు. మనం కూడా అలాంటి మనస్తత్వము మనసు కలిగి ప్రభువుని కనపరుద్దాం. ప్రభు మనకి సహాయం చేయునుగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org.
మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.